అండి, welcome back to our channel. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు అయితే ఇడ్లీ పెట్టాను. ఇంకా ఇడ్లీ పిండి అయితే మిగిలిపోయింది. ఇంకా ఈ పిండితో అయితే ఊతప్పం అయితే వేస్తున్నా ఫ్రెండ్స్. చూడండి, నా స్టైల్లో నేను ఎలా వేస్తాను అది వీడియోలో అయితే చూపిస్తున్నాను. చూడండి, ముందుగా ఇడ్లీ పిండి అయితే ఇలా అయితే తీసుకోవాలి. ఇంకా ఇందులో అయితే మనం ముందుగా అయితే ఇంకా ఊతప్పంలో కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ ఇలా కట్ చేసి పెట్టుకున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఉల్లిపాయలు, కొత్తిమీర, టమాటో, కరివేపాకు, క్యారెట్, పచ్చిమిర్చి, జీలకర్ర అయితే ఇలా ప్లేట్లో అయితే తీసేసుకున్నాను. చూడండి, ఇంకా ఇలా ముందుగా కట్ చేసి పెట్టుకుంటే ఇంకా పిల్లలు వచ్చిన వెంటనే అయితే ఊతప్పం అయితే వేసేయచ్చు. చూడండి, ఒక దోశ పెనం అయితే తీసుకున్నాను. ఇంకా ఇందులో అయితే వేసేస్తున్నా చూడండి ఫ్రెండ్స్, ఇడ్లీ పిండి అయితే. చూడండి, ఇదైతే కొంచెం మందంగానే వేసుకోవాలి. చూడండి, ఇలా అయితే స్ప్రెడ్ చేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, మరీ పలచగా వేస్తే అయితే బాగుండదు, కొంచెం మందంగానే ఉండాలి. చూడండి, ఇంకా ఇలా అయితే సరిపోతుంది. ఇంకా ఇలా వేసుకున్న తర్వాత ఇంకా మనం ముందుగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, క్యారెట్, పచ్చిమిర్చి అన్నీ ఇంకా ఒక్కోటి అయితే వేసేయాలి ఫ్రెండ్స్. చూడండి, ముందుగా ఉల్లిపాయలు అయితే వేసేస్తున్నాను. చూడండి, ఇంకా ఇలా ఉల్లిపాయలు వేసాక ఇంకా పచ్చిమిర్చి అయితే వేసుకోవాలి. చూడండి, ఉల్లిపాయలు అయితే చాలా సన్నగా అయితే కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. పిల్లలు తింటారు కదా, చాలా సన్నగా అయితే కట్ చేసుకుంటే బాగుంటుంది. పచ్చిమిర్చి అయితే కొంచెమే వేసాను, ఇంకా పిల్లలు తింటారు కదా, కారంగా ఉంటుందని. చూడండి ఫ్రెండ్స్, ఇలా అయితే కొంచెమే ఇచ్చి వేసాను పచ్చిమిర్చి అయితే. ఇంకా ఇందులో అయితే జీలకర్ర అయితే వేసేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇంకా ఇలా జీలకర్ర అయితే వేసేసాక ఇంకా ఇందులో కొత్తిమీర అయితే వేస్తున్నా ఫ్రెండ్స్. ఇలా కొత్తిమీర వేసాక కరివేపాకు వేస్తున్నాను. చూడండి, ఇంకా ఊతప్పం అయితే చాలా బాగా అయితే రెడీ అయిపోతుంది. చూడండి, ఇంకా ఇందులో అయితే క్యారెట్ తురుము అయితే వేసేస్తున్నాను. క్యారెట్ అయితే పిల్లలు విడిగా తినరని ఇంకా ఏం చేసినా కానీ ఇలా క్యారెట్ అయితే ఎక్కువైతే వేసేస్తాను. చూడండి, ఇలా క్యారెట్ వేసాక ఇంకా టమాటో ముక్కలు అయితే వేసేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇంకా హోటల్ స్టైల్ ఊతప్పం అయితే చాలా మంచిగా అయితే రెడీ అయిపోయింది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా అయితే తిన్నారు ఫ్రెండ్స్. చూడండి, కలర్ఫుల్గా చాలా బాగుంటే ఇంకా వాళ్ళు ఇష్టంగా తింటారు కదా, అందుకనే ఇలా చేస్తాను. చూడండి, ఇంకా అన్నీ వేసేసుకొని ఇంకా ఆయిల్ అయితే వేసేయాలి. చూడండి, ఇంకా పైనుంచి ఆయిల్ అయితే వేసేసుకుంటున్నాను. చూడండి, ఆయిల్ కొంచెం ఎక్కువే వేసుకొని బాగా ఎర్రగా అయితే రానివ్వాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా అంతా ఆయిల్ వేసి ఒక సైడ్ బాగా ఎర్రగా వచ్చాక రెండో వైపు అయితే తిప్పుకోవాలి. చూడండి, ఇంకా ఊతప్పం అయితే రెడీ అవుతూ ఉందండి. చూడండి, ఇలా అయితే బాగా అయితే ఆయిల్లో అయితే ఎర్రగా అయితే వస్తుంది ఆయిల్ వేస్తే. చూడండి, ఇంకా అయితే కొద్దిసేపు అయితే ఇలా అయితే ఉంచుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇంకా ఊతప్పం అయితే చూడండి ఎంత బాగా రెడీ అయిపోయిందో చూడండి ఫ్రెండ్స్. బాగా మందంగాను ఇలా అయితే ఉంటే సరిపోతుందండి. మరీ మందంగా మరీ పలుచగా కాకుండా అయితే వేసుకోవాలి. చూడండి, ఇంకా ఒక సైడ్ అయితే బాగా ఎర్రగా వచ్చేసింది. మళ్ళీ రెండో వైపుకి అయితే తిప్పుకోవాలి. జాగ్రత్తగా అయితే తిప్పుకోవాలి ఫ్రెండ్స్. ఇంకా అవన్నీ బయటికి వెళ్ళిపోకుండా అయితే జాగ్రత్తగా అయితే తిప్పేసుకోవాలి. చూడండి, రెండో వైపుకి అయితే టర్న్ చేస్తున్నాను. ఇంకా రెండో వైపు కూడా బాగా ఎర్రగా రానిచ్చి ఇంకా సర్వ్ చేసుకుంటే సరిపోతుందండి. ఇంకా రెండో వైపు అయితే తిప్పేసాను. చూడండి ఫ్రెండ్స్, బాగా అయితే ఎర్రగా అయితే వేగిపోయింది. చూడండి, ఇంకా రెండో వైపు కూడా ఇలానే రానివ్వాలి. ఇంకా రెండో వైపు తిప్పి కూడా కొంచెం అయితే ఆయిల్ వేసుకుంటే ఇంకా ఎర్రగా అయితే వచ్చేస్తుంది. చూడండి, ఇంకా ఇలా అయితే మన ఊతప్పం అయితే రెడీ అయిపోయింది. చూడండి, చాలా మంచిగా వచ్చింది అయితే ఊతప్పం అయితే. పిల్లలు చాలా ఇష్టంగా అయితే తిన్నారు. వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మన లాంగ్ వీడియోలు కూడా చూస్తుండండి, మమ్మల్ని అయితే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఓకే, మన ఛానల్ అయితే ఇలాంటి వీడియోస్ వేస్తే మళ్ళీ మళ్ళీ వస్తుంటాయి.